ఎన్టీపీసీ రిజర్వాయర్ను ఆదివారం పిట్టల రవీందర్ ఆధ్వర్యంలో ఫిషరీస్ సొసైటీ బృందం సందర్శించింది. తెలంగాణ రాష్ట్రంలోని జలాశయాలలో తేలియాడే సౌర విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను నెలకొల్పాలని ప్రభుత్వం ఇటీవల ప్రతిపాదించిన నేపథ్యంలో రామగుండంలోని ఎన్టీపీసీ జలాశయంలో ఇప్పటికే నెలకొల్పిన ఫ్లోటింగ్ సోలార్ యూనిట్లను పరిశీలించేందుకు తెలంగాణ ఫిషరీస్ సొసైటీ ప్రతినిధుల బృందం ఆదివారం ఎన్టీపీసీ రిజర్వాయర్ వద్దకు చేరుకున్నారు. తెలంగాణ రాష్ట్ర ఫిషరీస్ ఫెడరేషన్ మాజీ చైర్మన్ మరియు తెలంగాణ ఫిషరీస్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు పిట్టల రవీందర్ నాయకత్వంలోని ఈ ప్రతినిధి బృందం ఎన్టీపీసీ జలాశయంలో ఏర్పాటు చేసిన సౌర విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఏర్పాట్ల వల్ల మత్స్యకారులపై చూపుతున్న ప్రభావాన్ని స్వయంగా పరిశీలించారు. సుమారు తొమ్మిది వందల ఎకరాల విస్తీర్ణంలో నెలకొల్పిన ఎన్టీపీసీ రిజర్వాయర్లో ఏర్పాటు చేసిన వంద మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం కలిగిన తేలియాడే సౌర విద్యుత్ ఉత్పత్తి కేంద్రం దాదాపు సగానికి పైగా జలాశయం విస్తీర్ణాన్ని ఆక్రమించినట్లు ఎన్టీపీసీ అధికారులు ఈ ప్రతినిధి బృందానికి వివరించారు. గతంలో ఈ జలాశయంలో చేపల వేటను కొనసాగించిన మత్స్యకారులను సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల ఏర్పాటు తర్వాత చేపలు పట్టుకోవడానికి అనుమతించడం లేదని అధికారులు వివరించారు. అనంతరం పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పిట్టల రవీందర్ మాట్లాడారు. వాటి వివరాలు వినండి. మత్స్యకారుల భవిష్యత్తుపై మరణ శాసనంగా మారనున్న రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలని తెలంగాణ ఫిషరీస్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు పిట్టల రవీందర్ ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలోని జలాశయాలన్నింటిలో సౌరశక్తి అధికారంలో నీటిపై తేలియాడే సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేయాలనే రాష్ట్ర ప్రభుత్వ సరికొత్త ఆలోచన రాష్ట్రంలోని మత్స్యకార కుటుంబాల భవిష్యత్తుపై మరణ శాసనం అవుతుందని, ఈ ప్రతిపాదనలను బెషరతుగా విరమించుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ ప్రతిపాదనల వల్ల రాష్ట్రంలో లక్షలాది మంది మత్స్యకారులకు ఉపాధి అవకాశాలు దెబ్బతింటాయని తెలంగాణ ఫిషరీస్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ ఫిషరీస్ ఫెడరేషన్ మాజీ చైర్మన్ పిట్టల రవీందర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఇటీవల పునరుత్పాదక ఇంధన అభివృద్ధి సంస్థ రెడ్కో కార్యకలాపాలపై హైదరాబాద్ లో నిర్వహించిన సమీక్షా సమావేశం సందర్భంగా రాష్ట్రంలోని అన్ని జలాశయాలలో నీటిపై తేలియాడే సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించడాన్ని తెలంగాణ ఫిషరీస్ సొసైటీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని అన్నారు. తెలంగాణలోని వివిధ జలాశయాలకు చెందిన మత్స్యకార ప్రతినిధులు, తెలంగాణ ఫిషరీస్ సొసైటీ నాయకులతో కూడిన ప్రతినిధుల బృందం ఆదివారం నాడు ఎన్టీపీసీ రిజర్వాయర్లో ఏర్పాటు చేసిన ఫ్లోటింగ్ సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని సందర్శించిన అనంతరం పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా పిట్టల రవీందర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని సుమారు నూట యాభై తొమ్మిది రిజర్వాయర్లలో సుమారు నాలుగు లక్షల మంది మత్స్యకారులు తమ జీవనోపాధిని పొందుతున్నారని, ఈ రిజర్వాయర్లో ఫ్లోటింగ్ సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఏర్పాటు చేయడం వల్ల ఈ మత్స్యకారుల చేపల వేటకు తీవ్రమైన ఆటంకాలు తలెత్తుతాయని, రిజర్వాయర్లో సౌర విద్యుత్తును ఉత్పత్తి చేసేందుకు ఉపయోగించే సోలార్ ప్లేట్లు జలాశయంలోని అతి ముఖ్యమైన ప్రాంతాలలో ఆవరించి ఉండడం వల్ల ఆయా ప్రదేశాలలో చేపల వేటను నిషేధిస్తారని, ఈ పరిణామాలు మత్స్యకారుల జీవన స్థితిగతులపై, ఆదాయ వనరులపై, సామాజిక భద్రతపైన ప్రతికూల ప్రభావాలను తీవ్ర స్థాయిలో చూపిస్తాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు
రాష్ట్రంలో ప్రజాస్వామిక పరిపాలన మరియు ప్రజల పాలన అందిస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో అత్యధిక జనాభా సంఖ్యను కలిగి ఉన్న మత్స్యకార సామాజిక వర్గాలకు ఇబ్బంది కలిగించే ఇట్లాంటి ఆలోచనలు ముందుకు తీసుకురావడం తీవ్ర అభ్యంతరకరమని పిట్టల రవీందర్ ఆక్షేపించారు. తెలంగాణ ఫిషరీస్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ విట్టల రవీందర్ తో పాటు కరీంనగర్ జిల్లా అధ్యక్షులు శ్రీ మాల కనకయ్య ముదిరాజ్, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు శ్రీ పిల్లి చంద్రశేఖర్ ముదిరాజ్, జిల్లా మహిళా విభాగం కన్వీనర్ వేల్పుల సరోజన, మల్లన్న సాగర్ రిజర్వాయర్ ప్రతినిధులు దుద్దడ గణేష్ ముదిరాజ్, మేడమైన Kanakaiah Mudiraj, lower Maneru dam reservoir ప్రతినిధి అట్ల అనిల్ ముదిరాజ్, ఎల్లంపల్లి రిజర్వాయర్ ప్రతినిధి తోకల రాజేందర్ గంగపుత్ర తదితరులు కూడా హాజరయ్యారు.
మల్లు భట్టి విక్రమార్క గారు ఇటీవల ప్రత్యామ్నాయ ఇంధన వనరుల శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం జలాశయాలలో, రిజర్వాయర్లలో ఫ్లోటింగ్ సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను నెలకొల్పడానికి అవసరమైన ప్రతిపాదనలను సిద్ధం చేయాలని అధికారులను ఆశ ఆదేశించారు. ఈ మేరకు అధికారులు ప్రతిపాదనలు తయారు చేయడానికి అన్ని రకాలుగా సిద్ధపడతా ఉన్నారు. దీనికి సంబంధించి రిజర్వాయర్లలో చేపలు పడుతున్న మత్స్యకారులకి గవర్నమెంట్ ప్రతిపాదించినటువంటి ఈ ప్రతిపాదనల వల్ల, ఈ సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల ఏర్పాటు వల్ల ఎలాంటి నష్టాలు జరుగుతాయి, ఎలాంటి కష్టాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకోవడానికి ఇవాళ మేము ఈ దేశంలోనే అతిపెద్ద ఫ్లోటింగ్ సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ఎన్టీపీసీ రిజర్వాయర్లో ఎన్టీపీసీ వాళ్ళు నడుపుతూ ఉన్నారు. కాబట్టి దాన్ని పరిశీలించి ఒక అంచనాకు రావడానికి మేము ఇవాళ తెలంగాణ ఫిషరీస్ సొసైటీ ప్రతినిధుల బృందం ఇవాళ అన్ని ప్రాంతాల నుంచి, అన్ని జిల్లాల నుంచి, అదేవిధంగా అన్ని రిజర్వాయర్ల నుంచి మత్స్యకారుల బృందాలు ఇవాళ సందర్శించడం జరిగింది, రావడం జరిగింది, పరిశీలించడం జరిగింది. మాకు అర్థమైంది ఏమిటంటే సోలార్ ఫ్లోటింగ్ సోలార్ ప్రభుత్వం ఏదైతే ప్రతిపాదిస్తున్నదో అట్లాంటి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను రిజర్వాయర్లలో పెట్టడం వల్ల ఈ మత్స్యకారులకి ఉపాధి అవకాశాలు కోల్పోతారు, దెబ్బతింటది అని అర్థమైంది. కాబట్టి మీ ద్వారా మేము ఇవాళ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఐదు లక్షల పైచిలకు మత్స్యకారులు ఇవాళ మత్స్య సంపద మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు, చేపల వృత్తి మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు కూడా బతుకుతూ ఉన్నాయి. కాబట్టి ఇంతమందికి విఘాతం కలుగు ఉపాధికి విఘాతం కలిగేటువంటి ఇట్లాంటి ప్రతిపాదనలను మీరు ఉపసంహరించుకోవాలని, మీ ఆలోచనలని మరొకసారి సమీక్షించుకోవాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మీరు ప్రతిపాదించినట్టు అట్టుగా రిజర్వాయర్లలో విద్యుత్ ఉత్పత్తి ఫ్లోటింగ్ సోలార్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను పెట్టడం వల్ల లక్షలాది మంది ఉపాధి మత్స్యకారులు ఉపాధి కోల్పోయే అవకాశం ఉంది. మీరు ప్రతిపాదిస్తున్న ప్రతిపాదనలు ఇవాళ మత్స్యకారులకి, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలోని మత్స్యకారులందరికీ ఒక మరణ శాసనంగా మారేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని తెలంగాణ ఫిషరీస్ సొసైటీ కోరుతా ఉన్నది. మీ ప్రతిపాదనలు మత్స్యకారుల సంక్షేమాన్ని, మత్స్యకారుల జీవన పరిస్థితులని అర్థం చేసుకొని విరమించుకోవాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.
Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.